హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అసన్ శారీస్ కలెక్షన్ అండి. చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది, చాలా సూపర్గా ఉన్నాయండి. డైలీ వేర్ ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. శారీస్ అన్నీ బాగున్నాయి. ఒకసారి అన్నీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒక్కటి కూడా పైకి స్క్రీన్ పైకి అనకుండా చూడండి ఫ్రెండ్స్, నిదానంగా చూడండి. మా చూసినందుకు, మా ఛానల్ చూసినందుకు మీకు అందరికీ చాలా ధన్యవాదాలండి. మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. చూడండి, శారీ అయితే డైలీ యూస్కి అయితే చాలా బాగున్నాయండి. ఫస్ట్ డైలీ యూస్కి అయితే చూపిస్తున్నాను మీకు. చూడండి, వీటిల్లో అయితే అంటే టూ కలర్స్ అండి, షేడ్ అనమాట. శారీ వచ్చేసి హాఫ్ ఒక ఒక కలర్ వస్తుంది, హాఫ్ ఒక కలర్ వస్తుంది అండి. శారీస్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చేసిందండి. బ్లౌజ్ చాలా బాగుంది అసలు, కట్టుకున్న కూడా చాలా వెయిట్లెస్ అండి. శారీస్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. చూడండి ఎట్లా ఉందో, సూపర్ ఎక్సలెంట్ శారీస్ అండి. మొత్తము శారీస్ అన్నీ చూడండి, కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉండే, చాలా అదిరిపోయినాయండి కలర్ అయితే. చూడండి అసలు ఎంత బాగుందో. దీనికి వచ్చేసి త్రీ కలర్స్ వచ్చాయండి. లైట్ లైట్ కలరు, కొంచెం నిండు బ్లూ కలర్ అండి. చాలా బాగుంది అసలు. ఒకసారి చూడండి, మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు ఏ షార్ట్ వీడియోలు కూడా పెట్టాము. మీకు నచ్చినట్టయితే షార్ట్ షార్ట్ వీడియోలు చూసి మాకు మాకు whatsapp message చేయండి, వస్తుంది. చూడండి, ప్యారెట్ కలర్ ఇది, లైట్ కలర్ అయితే బ్లూ కలర్ అయితే వచ్చింది, లైట్ కలరు. చూడండి, టూ షేర్ వచ్చింది, ఒక్కో దానికి త్రీ వచ్చింది. దీనికైతే two two colour three colours అట్లా వచ్చేస్తున్నాయండి. శారీస్ అన్నీ సూపర్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ అయితే చూడండి, మీకు నచ్చిన వీటిల్లో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి whatsapp message చేయండి మాకు, ఓకేనా? చూడండి ఎట్లా ఉన్నాయి అసలు కలర్స్ అయితే. ఇదైతే చూడండి బేబీ పింక్ అండి. బేబీ పింక్ మీద orange colour, light orange colour, నిండు కాకుండా లైట్ కలరు. చాలా సూపర్ ఎక్సలెంట్ క్లాత్ అండి అసలు, చాలా మెత్తగా స్మూత్గా ఉంది క్లాత్ వచ్చేసి, చాలా బాగుందండి శారీ అయితే. ఇదైతే సిమెంట్ కలర్ అండి, లైట్ సిమెంట్ కలరు, చాలా బాగుంది అసలు కలర్ కూడా. మీకు రేటు కూడా ఎక్కువ రేటు కాదండి, చాలా రీజనబుల్ రేటు, చాలా తక్కువ అండి అసలు రేటు కూడా. చాలా నా ప్రైస్ కూడా ఎక్కువ మనం పెట్టాలనేది ఏం లేదు. అవి ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఎక్సలెంట్ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి కట్టుకున్నా కూడా. చూడండి, పచ్చ కలరు, ఎల్లో కలరు, పసుపు పచ్చ కలర్ అండి. ఇది అయితే సూపర్ ఉంది శారీస్ అయితే, పసుపు పచ్చ కలర్ అండి. నేను తెలుగులో అయితే చెప్తున్నాను, ఎల్లో కలర్ ఇవన్నీ కాకుండా మామూలుగా చెప్తున్నా. చూడండి చాలా బాగుంది కలర్ అయితే. మీకు నచ్చినట్టయితే whatsapp స్క్రీన్ షాట్ తీసి మా వీడియో మీద స్క్రీన్ వాయిస్ ఫోన్ నెంబరు ఉంటుంది కదండి, ఆ ఫోన్ నెంబర్ మీద మాకు స్క్రీన్ షాట్ తీసి whatsapp message చేయండి. All over India free shipping, ఓకేనా? బాయ్ అండి. మన ఛానల్ చూసినట్టయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.